హాయ్, నమస్తే. Oka chinna maata. మంగళగిరిలో దాండియా నైట్ జరిగింది 30వ తారీఖున. ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన ఈ దాండియాకి మీలో ఎంతమంది వచ్చారో నాకు తెలియదు, కానీ మిస్ అయిన వాళ్ళందరూ ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. పూజలు పునస్కారాలే కాదు, మేము దాండియాలోనూ పాల్గొనగలము, కోలాటము చేయగలము, డీజేలు ఆడగలము అంటూ ఎంతో గొప్పగా ఈ ప్రోగ్రామ్ని అయితే కండక్ట్ చేశారు. అలాగే పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా బాగా చిల్లయ్యారు. బతుకమ్మను తయారు చేసి అమ్మవారిలాగా తయారై వచ్చిన ఈ లేడీస్ క్లబ్ వాళ్ళకైతే ఒక మాటలో చెప్పలేము, వాళ్ళని పొగడకుండా ఉండలేము. చక్కగా బతుకమ్మను తయారు చేసుకొచ్చి దాని చుట్టూ కోలాటం ఆడి, కోలాటం ఆడిన తర్వాత వారు చేసిన స్కిట్ గురించి అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. నవదుర్గలు వచ్చి అక్కడ నిలబడ్డారా అన్నట్టుగా వారు చేసిన ఆ స్కిట్ చాలా అంటే చాలా బాగా రంజింప చేయబడింది. ఇకపోతే వారు చేసిన ఆ కోలాటం గురించి అయితే ఇంకా మనము చెప్పనవసరం లేదు. ప్రతి వారు చిన్న పెద్ద చాలా అంటే చాలా బాగా వైబ్ అయ్యారు. ఈ స్కిట్లో అయితే వీళ్ళు నవదుర్గలుగా తయారై వచ్చి అమ్మవార్లే వచ్చి అక్కడ నిలబడ్డారా అన్నట్టుగా చాలా బాగా మనల్ని చూడగానే నవదుర్గలు అన్నట్టుగానే ఉన్నారు. ఇంకా వారి యొక్క పెర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వారి పెర్ఫార్మెన్స్ చేసిన సాంగ్ వచ్చి అయ్యగిరి నందిని నందిత మేదిని అని సాంగ్ ఉంటుంది కదా అమ్మవారిది, ఆ సాంగ్కి వీళ్ళు పెర్ఫార్మెన్స్ చేశారు. ఆ అమ్మవార్లు వచ్చి మన ముందు నాట్యం చేస్తే మనకి గూస్ బంప్స్ వచ్చేయాలన్నమాట, అంతలా చేశారు. వారి యొక్క హావభావాలు ఏంటి, వారి యొక్క అలంకరణ ఏంటి, చూడగానే మనకి అమ్మవారే వచ్చారా అన్నట్టుగా అనిపించింది. చూశారు కదా మీకు ఇక్కడ చాలా అంటే చాలా బాగా చేశారు. నాకైతే అసలు చాలా బాగా నచ్చింది ఈ స్కిట్. వారిలో ఎంత టాలెంట్ ఉంది అనిపించింది. ఇలాగా మన మంగళగిరిలో ఇలా చిన్న చిన్న వైబ్స్గా ఇలా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే తప్పకుండా ప్రతి వాళ్ళే ఉన్న టాలెంట్ని మనం నిరూపించుకోగలుగుతాము. అలాగే మన యొక్క చిన్న చిన్న అవకాశాలతోనే మనం యొక్క what is what అని కూడా మనం తెలుసుకోగలుగుతాము అని చాలా అంటే చాలా బాగా ఇక్కడ వీరు నిరూపించగలిగారు. ఇంకా పోతే నెక్స్ట్ ఆడిన ఈ దాండియాలు అయితే చిన్నలు పెద్దలు పెద్ద. ఇక్కడైతే ఇంకొక చిన్న విషయం చెప్పుకోవాలండి. పాపం బాయ్స్ కూడా డీజే ఉంది కదా చిల్ అవుదామని చాలామంది వచ్చారు. కానీ అసలు ఫ్లోర్లో గర్ల్స్ తోటే నిండిపోతే ఇంకా బాయ్స్కి ఎక్కడ ప్లేస్ ఉందండి, అంతలా మాట. ఈ దాండియాలో కూడా పాపం జెంట్స్ని రానియకుండానే లేడీసే హైలైట్ చేశారంటే పాపం అనిపించింది. మధ్యలో పాపం బ్యాక్ని ఏదో చిన్నగా కొంచెం ప్లేస్ ఇచ్చి మీరు కూడా చిల్ అవ్వండి అని బాయ్స్కి చిన్నగా ఒక్క రో అనుకోండి అంతే, మిగిలినంతా గర్ల్స్ లేడీస్ తోటి నిండిపోయింది. ఇంకా పిల్లలు అంటారా మామూలుగా ఆడుకోలేదు. డీజే బృందా గారు వచ్చిన ఈ ఇంకా నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. వీళ్ళు చేసిన దాండియా, కోలాటం, ఇక డీజే ఇవన్నీ చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది కదా ఎంత బాగా అక్కడ చిల్ అయ్యారో. అమ్మవారి అవతారాలను చక్కగా గాజులతో అలంకరించి అక్కడ అది పెట్టారు. నేను అది షార్ట్లో పెట్టాను, చూసి అది కూడా మీరు ఎంజాయ్ చేయండి. ఇంకా చూసారు, ఇంకా లాస్ట్ నెక్స్ట్ లెవెల్ వచ్చేసరికి ఇంకా నాగిని డ్యాన్స్ కూడా దిగిపోయారంటే ఎంత చిల్ అవ్వకపోతే మనం ఇలా నాగిని డ్యాన్స్ వరకు వస్తామో ఆలోచించండి. అంత వైబ్స్ అయితే చాలా బాగా వచ్చింది. Thank you వీళ్ళందరికీ మనం తప్పకుండా చెప్పాలి. హలో మంగళగిరి ఇన్స్టా పేజ్ వాళ్ళకైతే తప్పకుండా మనం thank you చెప్పాలి. అబ్బాయి యాంకర్గా చాలా బాగా అందరినీ మోటివేట్ చేసి చాలా బాగా కండక్ట్ చేశారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఆడవారందరికీ ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుని అక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చేసిన ఈ డీజే వాళ్ళందరికీ కూడా మనం thanks చెప్పుకుందాం. Thank you.